మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
జగనే.
జగనే. ఎందుకు ముఖ్యంగా జగన్?
అంతే, మంచి పనులు చేస్తున్నాడు కాబట్టి జగనే గెలుస్తాడు.
అంతేనా? జగనా? ఎందుకండి ముఖ్యంగా జగన్ అనుకుంటున్నారు?
జగనే మాకు రెడ్డి కాబట్టి మేము అనుకుంటున్నాం.
రెడ్డి కాబట్టి. అంటే సంక్షేమ పథకాలు అవన్నీను
అన్ని బాగానే జరిగినాయి.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు మాటలు ఇస్తున్నారు కదండి.
మాకేమి తెలవదు, మాకేమి ఇలా చంద్రబాబు ఎమ్మెల్యేగా ఆయన తరపున నిలబడ్డాను కిరణ్ కుమార్.
కిరణ్ కుమార్ గెలుస్తారు అనుకుంటున్నారు. నెక్స్ట్ సీఎం ఎవరు వస్తారు అనుకుంటున్నారు?
జనసేన. జనసేన.
జనసేన. ఎందుకు ఎందుకండి ముఖ్యంగా జనసేన?
జనసేన.
ఇక్కడ టీడీపీ ఎమ్మెల్యే ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు ఇక్కడ ఈ నియోజకవర్గంలో?
పత్తిపాడు కూర రామాంజనేయ.
రామాంజనేయులు. మీకు ఓటు హక్కు వచ్చిందా అండి? ఇదేనా ఫస్ట్?
వేసాం మొన్న.
ఏదో టాటా ఉన్నట్టుంది. ఓ wow, P S P K power star Pawan Kalyan.
ఆ.
Next C M ఎవరు అవుతారు?
నేనైతే జగనే అవుతాడు అనుకుంటున్నాను.
జగన్. ఎందుకంటే ముఖ్యంగా జగన్?
అతని పాలన బాగుంటుంది కాబట్టి అతనే అవుతాడని అనుకుంటున్నాను.
అలాగే ఇక్కడ టీడీపీ నుంచి గల్లా మాధవి గారు, అలాగే విడదల రజనీ గారు వైసీపీ నుంచి పోటీ చేస్తున్నారు. ఈ ఇద్దరిలో ఎవరు గెలుస్తారని?
ఆ. ఆ, లేకపోతే విది- విడదల రజనీ వస్తుందని అనుకుంటున్నాను. అటు నుంచి అయితే, జగన్ సైడ్ నుంచి అయితే. అలా. ఓకే అండి.
ఎంపీ క్యాండిడేట్ వచ్చేసి వైసీపీ నుంచి కిలారి రోశయ్య గారు, అలాగే టీడీపీ నుంచి పెమ్మసాని గారు వస్తున్నారు. వారిద్దరిలో ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు?
కిల్లా రోసయ్య గారే గెలుస్తారు అనుకుంటున్నాను. ఆ.
ఎందుకండి ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు?
ఆయన అభివృద్ధి చేస్తాడు, ఆ, పరిపాలన బాగుంటది, ఈ జనానికి ఇవ్వాల్సిన పథకాలు ఇస్తుంటాడు, అన్నిట్లో ఉన్నాడు కాబట్టి ఆయనే వస్తాడు.
అలాగే మన ఎమ్మెల్యే క్యాండిడేట్స్ వచ్చేసి పెమ్మ పెమ్మసాని గారు ఎంపీగా చేస్తున్నారు, ఎమ్మెల్యే నుంచి ఏమో గల్లా మాధవి గారు చేస్తున్నారు.
ఆ.
అలాగే వైసీపీ నుంచి విడదల రజని, అలాగే కిలారి రోశయ్య
ఉమ్. గల్లా మాధవి గారును కిలారు ఈమె తర్వాత పెమ్మసాని గారు
పెమ్మసాని గారు.
డెఫినెట్.
నెక్స్ట్ సీఎం ఎవరు చెప్తారు?
నెక్స్ట్ సీఎం
నెక్స్ట్ సీఎం ఎవరు వస్తారని మీరు అనుకుంటున్నారు?
వైఎస్ఆర్ వైఎస్ఆర్సీపీ జగనే.
జగనే.
ఉమ్.
ఎందుకండి ముఖ్యంగా జగన్ గారే?
ఎందుకంటే ఆయన ఇచ్చిన పథకాలన్నీ అలా ఉన్నాయి, పేదలకి ఇచ్చేటట్టు ఉన్నాయి, అంతే.
ఓకే. అలాగే ఎమ్మెల్యే క్యాండిడేట్ రజనీ గారు, అలాగే గల్లా మాధవి గారు టీడీపీ నుంచి, వైసీపీ నుంచి విడదల రజనీ గారు చేస్తున్నారు. వారిద్దరు ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు?
రజనీ గారే గెలుస్తారు.
రజనీ గారు. ఎంపీ క్యాండిడేట్స్ అండి కిలారి రోశయ్య, పెమ్మసాని గారు.
కిలారి రోశయ్య ఏమో వైసీపీ నుంచి, టీడీపీ నుంచి పెమ్మసాని గారు.
కిలారి రోసే అండి, వైసీపీ గెలుస్తుంది Definitely.
Y C P definitely. Next C M ఎవరు వస్తారు అనుకుంటున్నారు?
జగన్ గారు.
జగన్ గారు. ఎందుకండి ముఖ్యంగా జగన్ గారు?
నేను యాక్చువల్లీ ఆటో డ్రైవర్నమ్మా. ఆటోకి ఐదు సంవత్సరాలు పదివేల కాడికి సహాయం చేశాడు. మా అమ్మగారికి పద్దెనిమిది వేలు సహాయం చేశాడు. జగన్ అన్న చేదోడు. నాకు గవర్నమెంట్ హౌస్ ఇచ్చారు, టిడ్కో హౌస్ ఇచ్చారు, పిల్లలకి అమ్మఒడి ఇచ్చారు.
ఓకే.
ఇంకేం కావాలి?
అలాగే ఇప్పుడు చంద్రబాబు నాయుడు కూడా అనేక హామీలు ఇస్తున్నారు, వాటి మీద మీ అభిప్రాయం ఏంటి?
ఇప్పుడు జగన్ గారు ఇచ్చినందుకు ఒక ఎన్నో భారం పడింది, అప్పుల భారం బారిన పడింది రాష్ట్రం. ఆ శ్రీలంక బోలంక ఏదో అని అయిద్దని చెప్పారు కదా, మరి ఆయన ఇస్తే మరి ఏ లంక అవుద్ది?
అలాగే ముఖ్యంగా ఇక్కడ ఎమ్మెల్యే క్యాండిడేట్స్ వైసీపీ నుంచి విడదల రజనీ గారు, టీడీపీ నుంచి గల్లా మాధవి గారు పోటీ చేస్తున్నారు. వారిద్దరిలో ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు?
గట్టి పోటీ అయితే ఉందమ్మా. మేమైతే అనుకోవటం అయితే మా రజనీ గారే గెలుస్తారు.
రజనీ గారు. అలాగే ఎంపీ క్యాండిడేట్స్ వచ్చేసి వైసీపీ నుంచి కిలారి రోశయ్య, టీడీపీ నుంచి పెమ్మసాని గారు ఉన్నారు. వారిద్దరిలో ఎవరు?
వీరిద్దరు కూడా గట్టి పోటీ అనమ్మా. అయినా ఎంత మాత్రం ఏది ఏదేమైనా కానీ అందరూ ప్రజలందరూ కూడా జగన్ చేసిన కార్యక్రమాలు కానీ సంక్షేమ పథకాలు కానీ సమస్తం కూడా అర్థం చేసుకొని జనాల్లో గొప్ప మార్పు అనేది వచ్చింది. జగన్ చంద్రబాబు నాయుడు గారు ఎంత చేస్తారన్నా కానీ నమ్మే పరిస్థితి ఎవరు లేరు. కాకపోతే ఏంటంటే పెమ్మసానిని సా అంటే ఆయన ఆయన కూడా మంచి మనిషి, కాదంటలేదు. కాకపోతే ఏంటంటే కిలారి రోశయ్య గారు ఎంపీ స్థానంలో గెలిచే అవకాశం ఉంది
అంటే ముఖ్యంగా సీఎం జగన్మోహన్ రెడ్డి గారిని దృష్టిలో పెట్టుకొని ఓటర్లు ఓటేస్తారని మీరు భావిస్తున్నారు?
భావిస్తున్నాను. అంతే అమ్మ, అంతే.